హాయ్ అండి. నేను మీ Cooking with Mounika. మనం ఈరోజు beerakaya తొక్కల pachadi చేసుకుందాం. అందరూ బీరకాయ కర్రీ, బీరకాయ ఫ్రై చేస్తుంటారు. తొక్కలు కూడా ఉపయోగమేనండి. ఇవి హెల్త్‌కి కూడా చాలా మంచిదండి. ఒకసారి ఎలా ఉందో చూద్దాం. ఒకసారి చేసుకుందాం అండి. సో, నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో oil వేసుకుని పచ్చిమిర్చి పీసెస్ వేసుకున్నానండి. నెక్స్ట్ 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసాను. మినప్పప్పు, శనగపప్పు 2, 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. సో, అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాం. ఎంత మంచిదంటే అండి బీరకాయ హెల్త్‌కి. ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా అమ్మ బీరకాయ వండుతా, బీరకాయ వండుతాను అనేసి అంటారండి మా సైడ్ అయితేని. ముందు ముందు చాలా మంచి హెల్త్ టిప్ అండి ఇదైతేని బీరకాయ. తొక్కలు కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. ఒక్కసారి టేస్ట్ చేసి చేసి టేస్ట్ చేసుకుని తిన్నారంటే మళ్ళా మళ్ళా చేసుకోవాలనిపిస్తుంది మీకైతే. ఇవైతే మగ్గుతున్నాయి కాబట్టి 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకున్నానండి. తొక్కు మనం బీరకాయ 4, 5 సార్లు నీట్‌గా కడిగేసానండి నేనైతే. నీట్‌గా కడిగేసప్పుడు మన బీరకాయ గీసుకునేది ఉంటది కదండీ! దాంతో అయితే నీట్‌గా చేసి గీసి పక్కన పెట్టుకున్నానండి నేనైతేని. ఒక టేబుల్ స్పూన్ salt వేసుకున్నానండి. మళ్ళా వేయించుకుంటున్నానండి. ఇవైతే మరీ మాడకూడదు కదండీ! అందుకే మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉంటున్నానండి. గరిటెతోటి ఒకసారి వేయించుకుంటున్నాను. ఈ పోపులైతే తీసేసి ఒక పక్కకు పెట్టేసుకున్నానండి. దీనికి టమాటో కూడా యాడ్ చేశానండి పచ్చడికి, కొంచెం టేస్ట్‌గా కూడా ఉంటదని. ఒక కప్పు టమాటో పీసెస్ వేసాను. beerakaya pachadi, ధనియాల పొడి ఇవన్నీ హెల్త్‌కి మంచివి కదండీ. పిల్లలు పుట్టి బాలింతరాలుకున్నప్పుడు ఎక్కువగా బీరకాయ ఫ్రై పెడతారు కదండీ. అలాగే తొక్కలు కూడా కొన్ని 3 నెలలు, 4 నెలలు దాటిన తర్వాత తొక్కలు కూడా ఫ్రై చేసి పెడతారండి. సో, అదైతే కడిగేసి పక్కన పెట్టుకున్న తొక్కలైతే నేను వేసానండి కళాయిలో. చాలా బాగా ఫ్రై అవనివ్వాలండి ఇది. అదే ఆయిల్‌లో పోసుకున్నానండి నేను. కొంచెం సేపు ఇది ఎక్కువసేపు మగ్గడానికి టైం పట్టేస్తదండి ఇది. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి తీసేసుకుంటే సరిపోద్దండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు ఎందుకంటేనండి కూర బయట మనకు పండించే కూరగాయ పంటలన్నీ మందులతో తయారవి వస్తున్నాయి కదండి కూరగాయలు. పసుపు ఏంటంటే యాంటీబయాటిక్ కాబట్టి అందుకని పసుపు యాడ్ చేశానండి నేనైతేని. నాకైతే మగ్గిపోయింది. ఇంకొంచెం ఒక టేబుల్ స్పూన్లో హాఫ్ స్పూన్ salt వేసానండి నేను. ఓకే. నేను ముందుగా తీసి పెట్టుకున్న talimpu ఉన్నాయి కదండీ! ఏవైతే పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవైతే మిక్సీ పట్టేస్తానండి నేను. అలాగే పక్కన పెట్టేసుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకొని మిక్సీ పట్టేస్తానండి నేను. చింతపండు యాడ్ చేయాలండి కంపల్సరీ. చింతపండు వాటర్ నానబెట్టుకున్న వాటర్ కూడా నేను వేసానండి. ఎందుకంటే మధ్యలో సెపరేట్ వాటర్ వేయకుండా ఈ వాటర్ వేసుకుంటే కొంచెం టేస్ట్ కనిపిస్తుంది. ఓకే. మిక్సీ పట్టేస్తున్నానండి. సో, మెత్తగా అయిపోయిందండి. నెక్స్ట్ ఏం చేస్తానంటే వేయించుకున్న తొక్కలు ఉన్నాయి కదండీ! తొక్కలు కూడా మిక్సీ పట్టేస్తున్నానండి. ఇంట్లో కూడా లైట్‌గా వాటర్ పోసుకున్నానండి నేను.
ఇది కూడా మిక్సీ అయిపోయిందండి. ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం మనం అయితే. నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి అదే స్టవ్ మీద ఒక వేరే సెపరేట్ కళాయి పెట్టుకుని oil వేసుకుని 2 టేబుల్ స్పూన్లు oil వేసేసానండి నేనైతేని. దీనికి ఏం లేదండి, talimpu సరుకులు వేసేటిపోయానండి. మళ్ళానే 4 వెల్లుల్లిపాయ రెమ్మలు, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసేసానండి నేనైతేని. సో బాగా ఫ్రై అవ్వాలండి ఇది. పచ్చడి ఎలా చేసినా మనం talimpu పెట్టే విధానంలో ఉంటుందండి. oil కొంచెం ఎక్కువ వేసుకుని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చిలు ఇవన్నీ వేసుకుని talimpu పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఈ beerakaya తొక్కల pachadi అయితే తయారు చేసుకుని చెప్పండి నాకైతే ఎలా ఉందో. సో నాకైతే పచ్చడి రెడీ చేసానండి. talimpu అయితే ఒక బౌల్లోకి తీసుకున్నది అందులో వేసానండి. సో రెడీ అయిపోయింది beerakaya తొక్కల pachadi. మీరు కూడా చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇది ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. Subscribe please.